రాజకీయ నాయకులకు ఒత్తిళ్లకు బెదరకుండా బోనస్ కా చేసిన వ్యక్తులపై న్యాయ విచారణ జరిపించాలి, సిపిఐ డిమాండ్. ఈ రోజు కోటగిరి మండల కేంద్రంలో సిపిఐ నాయకుల బృందంలో బోనస్ కా చేసిన వ్యక్తులపై పూర్తి విచారణ జరిపించడానికి వచ్చిన ప్రత్యేక అధికారికి డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని సిపిఐ బృందం ఇవ్వడం జరిగింది. దీన్ని ఉద్దేశిస్తూ సిపిఐ మండల కార్యదర్శి ఏ విఠల్ గౌడ్ మాట్లాడుతూ, వాస్తవాలకు వెళ్తే కోటగిరి సహకార సంఘంలో గత కొన్ని రోజుల నుండి రైతుల పేర్లపైన బోనస్ డబ్బులను బోకస్దారులు, రైస్ మిల్ యాజమాన్యం కుమ్మక్కై కాజేశారు. వారిపై సిపిఐ పార్టీ గత 15 రోజుల నుండి దశల వారీగా ఉద్యమాలు చేయడం జరిగింది. దీనికి ప్రభుత్వం స్పందిస్తూ ప్రత్యేక అధికారులు నిర్ణయించి విచారణ చేపట్టారు. కానీ ప్రత్యేక అధికారి ఎవరికైతే నోటీసులు జారీ చేశారో వారిపై పక్షపాతం లేకుండా, రాజకీయ నాయకుల బెదిరింపులకు లొంగకుండా పూర్తి సమగ్ర విచారణ జరిపించి కాజేసిన డబ్బులను రికవరీ చేసి సహకార సంఘానికి జమ చేయాలి. ప్రభుత్వానికి చీటింగ్ చేసిన డబ్బులు తీసుకున్న వారిపై కేసులు నమోదు చేసి ప్రభుత్వం విచారణ బహిర్గతం చేయాలన్నారు.
కేంద్రంలో సిపిఐ ఆధ్వర్యంలో బోనస్ పైసలను ఎవరైతే కాజేసిర్రో దాని మీద గత రోజుల నుంచి ఆందోళన చేయడం జరిగింది. ఆ విషయాన్ని ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని ఈరోజు కోటగిరి సహకార సంఘంలో ప్రత్యేక అధికారిని నియమించడం జరిగింది. ఆ ప్రత్యేక అధికారికి సిపిఐ తరపు నుంచి మేము వినతి పత్రం, డిమాండ్స్తో కూడిన వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. ఎందుకంటే బోనస్ పైసల్ని కొంతమంది రైతుల పేరు మీద బోకస్దారులు కాజేయడం జరిగింది. వాటి మీద పూర్తి విచారణ జరిపించాలని, ఎలాంటి పక్షపాతం లేకుండా విచారణ జరిపించి ఆ డబ్బులను రికవర్ చేసి ప్రభుత్వానికి జమ చేయాలని చెప్పి సిపిఐగా డిమాండ్ చేయడం జరిగింది. ఎవరైతే డబ్బులు కాజేశారో వాళ్ళకు నోటీసులు పంపినామని చెప్పేసి అధికారి చెప్పడం జరిగింది. మరి దాని మీద పూర్తి విచారణ జరిపించండి. రాజకీయ నాయకులకు వాళ్ళ తల వంచకుండా, రాజకీయ నాయకుల ఒత్తిళ్లకు తల వంచకుండా పూర్తి సంపూర్ణ విచారణ జరిపించాలి. ఎవరైతే బోనస్ పైసలని బోగస్ పేరు మీద వారి మీద 420 కేసు కూడా నమోదు చేయాలి. వాళ్ళని పూర్తి విచారణ జరిపించాలి. వాస్తవాలు బహిర్గతం చేయాలి. రైతులు ఇటు ప్రజలు అసలు ఏం జరుగుతుంది సహకార సంఘంలో, మరి ఎవరి మా రైతుల డబ్బులు ఎవరు తిన్నారని చెప్పి రైతులు ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఏ విషయమైనా అధికారులు బహిర్గతం చేసి మరి ఇలాంటి చర్యలు రాబోయే రోజుల్లో ఇలాంటి సంఘటనలు కూడా జరగకుండా అధికారులు నిర్ణయించాలి. సహకార సంఘం అనేది రైతుల శ్రేయస్సు కోసం పెట్టింది ఇది. ఇందులో ఉన్న పాలకవర్గం కూడా ముందుకొచ్చి దీని మీద ఎలాంటి ఆరోపణలు లేకుండా వాళ్ళు ఆలోచించాలి. కాబట్టి ప్రజలు గమనిస్తున్నారు, ఇందులో అవినీతి అక్రమాలు జరిగినాయని అనుకుంటున్నారు. కాబట్టి దీని మీద సంపూర్ణ విచారణ జరిపించాలి. ఎవరైతే బోనస్ పైసలు తీసిరో వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టి వాళ్ళని జైలుకు పంపేదాకా మేము కూడా ఉద్యమిస్తామని చెప్పేసి సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం.